Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాళ రెసిపీ వచ్చేసి beetroot mango chutney. Beetroot mango కాంబినేషన్లో ఇలా చట్నీ చేసుకోండి, చాలా రుచిగా ఉంటుందండి. ఎండుమిర్చి లేకుండా చాలా సింపుల్గా పచ్చిమిర్చితోటే ఈ బీట్రూట్ మ్యాంగో చట్నీని ఈజీగా రెడీ చేసుకుంటామండి. చాలా రుచిగా ఉంటుంది. నేను ఇక్కడ బీట్రూట్ మ్యాంగో చట్నీ రెడీ చేసుకోవడానికి బాగా పుల్లగా ఉన్న ఒక మ్యాంగో, అలాగే ఒక హాఫ్ కేజీ వరకు బీట్రూట్ తీసుకున్నాను. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయండి. బీట్రూట్ని శుభ్రంగా కడిగి పై తొక్క మొత్తం తీసి, నేను ఇక్కడ శుభ్రంగా కడిగి తొక్క మొత్తం తీసేసిన ఇలా బీట్రూట్ మ్యాంగోని చూపిస్తున్నానండి. ఇప్పుడు దీన్ని చూపించినట్లు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు మీ ఇష్టం ఉన్నంత ముక్కలుగా కట్ చేసుకోవచ్చండి. అన్నీ కూడా ఇలా మీడియం సైజులో వచ్చేలాగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. బీట్రూట్ తరిగిన తర్వాత మ్యాంగోని కూడా ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ బీట్రూట్ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయండి. హండ్రెడ్ గ్రామ్స్ వరకు పచ్చిమిర్చి వేసిన తర్వాత అందులో ఉన్న వాటర్ పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్లో కూడా ఈ పచ్చిమిర్చిని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొంచెం ఉప్పు వేసుకొని వేయించుకోండి. పచ్చిమిర్చి అనేది మరీ ఘాటుగా లేకుండా ఉంటాయి. ఇలా ఉప్పు వేసిన తర్వాత కొద్దిసేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వీటిని కూడా కొద్దిసేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ప్యాన్పై మూతని మామూలుగా పెట్టుకొని కొద్దిసేపు అలాగే ఉంచి ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇక్కడ అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత అదే ప్యాన్లో త్రీ టీ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత చిటికెడంతా పసుపును వేయాలి. తర్వాత ముందుగా తరిగి పెట్టిన బీట్రూట్ ముక్కల్ని వేసుకోవాలి. బీట్రూట్ ముక్కలన్నిటిని కూడా ఆయిల్లో వేసిన తర్వాత ఇవన్నీ కూడా పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారేంత వరకు ఈ బీట్రూట్ని ఫ్రై చేసుకోవాలి. ఈ బీట్రూట్ ముక్కల్ని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే పచ్చడి అంత బాగుంటుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి ఈ బీట్రూట్ ముక్కల్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. బీట్రూట్ ఒక రకమైన స్మెల్ వస్తుంది కాబట్టి అంతగా ఎవరు ఇష్టపడరండి. కానీ ఇలా చేసి పెట్టినట్లయితే వాళ్ళకి తెలియకుండానే ఈజీగా టేస్టీగా తినేస్తారు.
ఈ పచ్చిమిర్చిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగైన తర్వాత ఒక మిక్సీ జార్లోకి పచ్చిమిర్చిని, వెల్లుల్లి రెబ్బలు అన్నిటిని కూడా వేసుకొని ముందుగా తరిగి పెట్టిన మామిడికాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ మామిడికాయ పేస్ట్ అంతా కూడా వేరొక బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, ఇంకొక సైడ్ కూడా బీట్రూట్ని బాగా ఫ్రై చేసుకున్నాము. చూడండి, బీట్రూట్ కలర్ కూడా కొంచెం మారింది కదా. ఈ ఆయిల్లో ఇంత బాగా ఫ్రై చేసుకుంటేనే బీట్రూట్ చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న ఈ బీట్రూట్ ముక్కల్ని పూర్తిగా చల్లారిన తర్వాతనే మిక్సీలోకి వేసుకోవాలి. దీన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టానండి. అందులో ఫోర్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడిన తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చిని కూడా వేయాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, మొత్తం ఇందులో ఒక స్పూన్ జీలకర్ర పడుతుంది. పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేయాలి. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి వీటిని అన్నిటినీ లైట్గా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని ఈ పోపు రెడీ చేసుకోండి. తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక రెమ్మ కరివేపాకు వేసిన తర్వాత ఇందులోనే చిటికెడంత ఇంగువ కూడా వేసుకోండి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే ఆ ఫ్లేవర్తో పచ్చడి చాలా బాగుంటుందండి. ఇంగువ హెల్త్ కూడా చాలా మంచిది. ఇక్కడ పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత ఇంకొక సైడు బీట్రూట్ని మిక్సీ పట్టాం కదా, ఈ బీట్రూట్ని కూడా మామిడికాయ పచ్చిమిర్చిని మిక్సీ పట్టాం కదా, అదే మిశ్రమంలో బీట్రూట్ మొత్తం వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పోపునంతా కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఉప్పుని సరి చూసుకోవచ్చండి, సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. నేను తీసుకున్న పచ్చిమిర్చి, మ్యాంగో పులుపు, బీట్రూట్ ఫ్లేవర్ అన్నీ కూడా బాగా తెలుస్తున్నాయండి. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇలా పోపునంతా కూడా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో రుచిగా ఉండే tasty mango beetroot chutney ready అయిపోయింది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదూ. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.